అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కుంటాల మండలంలో లింబాబి గ్రామం అంటే తెలవని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆడపడుచులు కావచ్చు, అదేవిధంగా మగవాళ్ళు కావచ్చు, ఎంతో భక్తి శ్రద్ధలతో సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ ముందుకు సాగుతారన్నమాట. ఇక అందులో భాగంగానే ఈ 1వ డేట్ రోజు మన లింబాబి గ్రామం కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, ముధోల్ నియోజకవర్గంలో ఉన్న ఏ గ్రామస్తులైనా కానీ ఈ దత్త మహాయజ్ఞ కార్యక్రమంలో పాల్గొనడానికి వాళ్ళు అవకాశం ఇస్తున్నారన్నమాట. అవును, ఈ యజ్ఞంను మాఘ పౌర్ణిమ రోజు ఈ యజ్ఞం చేస్తున్నారు కాబట్టి కని విని ఎరగని రీతిలో ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఈ పౌర్ణిమ రోజు ఈ విధంగా యజ్ఞం చేసుకునే అదృష్టము దక్కుతుందని ఇక్కడ సనాతన ధర్మం ప్రకారము ఇక్కడ తెలియజేస్తున్నారన్నమాట. అందుకే ఈ మన 1వ డేట్ రోజు మన లింబాబి గ్రామంలో మన బోలాబాన్ మహారాజ్ ఏదైతే ప్రతిష్టాపించినటువంటి దత్తక్షేత్రం ఉందో అక్కడ గతంలో కూడా మన జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ విద్యారణ్య భారతి స్వామిచే ఈ యజ్ఞాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వారి చేతుల మీదుగానే ఈ దత్త మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ యజ్ఞంలో పాల్గొనాలనుకుంటారో ఆ దంపతులు ఈ కింద ఉన్నటువంటి నంబర్ల మీద ఫోన్ చేసి మీరు టోకెన్లు తీసుకోవాలని అక్కడ సూచించడం జరిగింది. ఇక అంతేకాకుండా అదే రోజు 1వ డేట్ రోజు సాయంత్రం 5 గంటలకు లింబాబి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ వీధులలో శ్రీ శ్రీ విద్యారణ్య భారతి స్వామి వారు శోభాయాత్ర కూడా ఉంటుందట. అందుకే ఇక ముధోలు గట్లనే చుట్టుపక్కల జిల్లాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, ఎక్కడ ఉన్నా కూడా ప్రజలందరూ, భక్తులందరూ పెద్ద మొత్తంలో ఈ దత్తాత్రేయుని యొక్క ఈ మహాయజ్ఞ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గ్రామస్తులు కోరడం జరిగింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి పురాతనమైనటువంటి ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ఎంతోమంది ప్రతిరోజు వివిధ గ్రామాల నుంచి, వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. కాబట్టి ఇక మనకు దగ్గరనే ఉన్నది కాబట్టి మనం కూడా దర్శనం చేసుకోవాలి. ఇట్లు శ్రీ గురుదేవ దత్త సేవా సమితి, వీడిసి గ్రామ ప్రజలు, లింబా.
దత్త భక్తులందరికీ నా సహృదయ నమస్కారాలు. గత చాలా సంవత్సరాలుగా ఇక్కడ దత్త మందిరాన్ని బోలాబన్ మహారాజ్ గారు ప్రతిష్టాపించడం జరిగింది. వారు ఉన్నప్పుడు ప్రతిరోజు పూజా కార్యక్రమంతో పాటు గురువారం విశేష పూజ, అట్లాగే దత్త జయంతి జరుగుతూ వచ్చింది. వారు మరణం తర్వాత ఈ మందిరం కొద్దిగా పూజా కార్యక్రమం ఆగిపోయినాయి. దీన్ని పురస్కరించుకొని, దీన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ పెద్దలు మరియు దత్తురాం టీచరు, లింగన్న గారు, వీడీసీ సభ్యులు అందరం కలిసి ఇక్కడ మందిరాన్ని మళ్ళా పూజా కార్యక్రమం జరిగేలాగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అందులోని భాగంగానే గత సంవత్సరం ఈ మందిరానికి మన విద్యారణ్య భారతి స్వామి వారు రావడం జరిగింది. వారి కరపరిచయంలోచే ఇక్కడ పూజా కార్యక్రమం చేసి మహాయజ్ఞం కూడా జరగడం జరిగింది. 108 జంటలు ఇక్కడ యజ్ఞంలో పాల్గొనడం జరిగింది. అయితే అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ సంవత్సరం మళ్ళీ 1వ తారీఖు రోజు రెండో నెల ఫిబ్రవరిలో మళ్ళీ మహాయజ్ఞం జరగడానికి మన వీడీసీ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ నిర్ణయించడం జరిగింది. అందులోనే భాగంగానే ఈ వ్యవస్థలు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే మా పూజ చేయడము, భక్తి మార్గం పేర్కొనంటే దేశంలో ఎక్కడైనా ఏ సమాజమైనా ప్రగతి పథంలో నడవాలంటే భక్తి, శక్తి మార్గం రెండు ముఖ్య అవసరం. కాబట్టి భక్తిని పునర్నిర్మించడం కోసం, భక్తిని గ్రామాలలో పెంపొందించడం కోసం ఈ మార్గాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. అందులోని భాగంగానే ఈరోజు 1 తారీఖు నాడు విద్యారణ్య స్వాముల వారిచే ఇక్కడ యజ్ఞం జరుగుతుంది. వారు వారి యొక్క ఆశీస్సులు పొంది వారి యొక్క ఊరేగింపు కూడా మా గ్రామంలో ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ చుట్టుపక్కల గ్రామాల వారు కానివ్వండి, వివిధ గ్రామాల వారు విశేషంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.
జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసే అనేటువంటి ఒక సూక్తి శ్రీరామచంద్రుడు రావణాసురుడిని అంతం పొందిన తర్వాత లక్ష్మణుడు ఆ యొక్క లంక యొక్క వైభవాన్ని చూసి నేను ఇక్కడే ఉండిపోదాం అన్నయ్య అని అన్నప్పుడు శ్రీరామచంద్రుడు ఏమంటే మన జన్మభూమి ఏదైతే ఉందో, మన కన్నభూమి ఏదైతే ఉందో ఆ కన్నభూమికి వెళ్ళి మనము సేవ చేసుకోవాలనేటువంటి ఒకదాన్ని చేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు మన జన్మభూమి ముఖ్యంగా భావించి మనము మన జన్మభూమికి సేవ చేసుకుందాం. దీంట్లో భాగంగా మన గ్రామంలో ఉన్నటువంటి ఇంతకుముందు అశోక్ జీ చెప్పినట్టు బోలాబన్ మహారాజు నిర్మాణం చేసినటువంటి ఈ దత్త మహాయజ్ఞ మందిరంలో ప్రతిసారి దత్త మహాయజ్ఞం నిర్వహించడం జరుగుతుంది. దత్తాత్రేయ అనేటువంటి మహా వ్యక్తి ఏంటంటే ఆది గురువుగా మనకు సేవలు అందించాడు. అంటే గురువు ఎవరంటే ఎవరో కాదు, మనకు దత్తాత్రేయ గురువు. ఇందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు అంటే బ్రహ్మకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, విష్ణువుకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, శైవానికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఈ యొక్క భగవంతుడైనటువంటి మన దత్తాత్రేయ స్వరూపంగా మనం తీసుకుంటున్నాం. కాబట్టి మనమందరం ఏ సాంప్రదాయానికి చెందినప్పటికీ దత్తాత్రేయ ని అనుసరిస్తూ మన యొక్క కార్యక్రమాలను ముందు చేసుకుందాం. ఇంతకుముందు చెప్పినట్టే మాఘమాస పౌర్ణిమ ఏదైతే ఉందో చాలా పవిత్రమైనటువంటి పండుగ. ఈ మాఘమాస పౌర్ణిమ రోజున యజ్ఞం చేయడం కానీ దానం చేయడం కానీ ఇది చాలా గొప్ప విషయం. అందుకోసమే స్వామీజీ యొక్క అనుగ్రహాన్ని తీసుకొని ఈ మాఘమాస పౌర్ణిమ రోజు మన గ్రామం లోపల 108 జంటలతోని మనము మహాయజ్ఞాన్ని, దత్త మహాయజ్ఞాన్ని నిర్వహించాలని సంకల్పించడం జరిగింది. ఆ సంకల్పంలో భాగంగానే 1వ తేదీ నాడు బ్రహ్మాండమైనటువంటి ఇక్కడ కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత 5 గంటల తర్వాత గ్రామ పురవీధులలో మన శోభాయత్ర ఉంటుంది స్వామితో. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మన యొక్క అందరూ ఉండాలని కోరుకుంటున్నాము. భారత్ మాతాకి జై. యజ్ఞం తర్వాత బండారా కూడా ఉంటుంది. బండారా యొక్క దాత నా పక్కకు ఉన్నటువంటి వారు దత్తాత్రి గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు. ఈ మన భోజనం అయిన తర్వాత మన కార్యక్రమం ఇదవుతుంది. కాబట్టి ఈ దత్త మహాయజ్ఞంలో మా గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఈ దత్త మహాయజ్ఞంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ గ్రామం తరపున, వీడిసి తరపున, కమిటీ తరపున తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.